ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రుద్రాణి కూతురు రేఖ వచ్చినప్పటి నుంచి రాజు కావ్యని చూస్తూనే ఉంటుంది కదా. ఇక రాజు మీద తనకి చాలా ప్రేమ స్టార్ట్ అయిపోతుంది. కావ్యని చూసుకున్నంత ప్రేమగా తనని కూడా రాజు చూసుకుంటాడని, ఇక రాజుని పెళ్లి చేసుకోవాలని కావ్య ఇక అడ్డంగా ఉందని ఆలోచనలు ప్లాన్లు బాగానే చేస్తూ ఉంటుంది. అందులో ఒక భాగంగానే తను ఇక సూసైడ్ చేసుకోవాలన్నంత ప్రేమలో తను ఫెయిల్యూర్ అయిపోయినట్టుగా రాజు రాకతో రాజు వస్తున్నాడని తెలిసి చెయ్యి కట్ చేసుకోబోతూ ఉంటే రాజు వచ్చి, ఏంటి రేఖ పిచ్చి పట్టిందా, ఎందుకు ఇంత పని చేస్తున్నావు అనగానే, నాకు చాలా బాధగా ఉంది బావా, నాకెవరూ లేరనిపిస్తుంది, నా జీవితంలో నేను ఒంటరి దానిలాగా అయిపోయాననిపిస్తుంది అని చెప్పి ఇక బాగా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అది విన్న రాజ్ వెంటనే, ఏంటి ఏమనుకుంటున్నావు నీ గురించి మేమందరము లేవా, మేమందరము లేవా అనగానే, బావా నిజం చెప్పు, నా కోసం ఎవరున్నారు అనగానే, నేనున్నాను, నీకొక ఫ్రెండ్ లాగా నీకొక సలహాలు ఇస్తూ నీకొక మంచి దారిని నడపడానికి నేనున్నాను కదా నీకు అనగానే, నిజంగానా బావా నాకు నువ్వున్నావు కదా ప్రామిస్ చేయనగానే, పిచ్చిదానా నీకు ప్రతి విషయంలోనూ నేను తోడుగా ఉంటాను, నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు, ఇలాంటి పిచ్చి ఆలోచనలు మరొకసారి చెయ్యొద్దు అని చెప్పి పాపం రాజ్ ఇక చాలా కేరింగ్గా చెప్పేసి వెళ్తాడు. ఇక అక్కడి నుంచి ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ ఇక తన కుట్రలో భాగంగా వెంటనే ఇక సూట్ కేసుని తీసుకుని వచ్చి రాజ్ కారులో పెట్టాలని నిర్ణయం చేసుకుంటాడు. ఈ దొంగ బంగారం రాజ్ కారులో పెడితే ఇక రాజ్ని పోలీసులకు పట్టించడం ఈజీ కాబట్టి ఇది ఎవరూ చూడకుండా వెళ్ళి కారులో పెట్టేస్తానని చెప్పి ఇక కరెక్ట్గా రాజ్ కారుకి వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉండగానే ఇక అప్పు అప్పుడే వాకింగ్ చేస్తూ రాహుల్ని చూస్తూ ఉంటుంది. ఇక చూసి గమనించి ఇక ఏం మాట్లాడాలో తెలియక వెంట వెంటనే తడబడుతూ ఉంటాడు. ఏంటి తడబడుతున్నావు, నీకు ఇక్కడేం పని, అయినా ఆ సూట్ కేసులో ఏముంది, నీకు చెమటలు ఎందుకు పడుతున్నాయని చెప్పి ఇక అలా విడివిడిగా అడిగేసరికి ఇక దొంగ పని చేసే రాహుల్ దెబ్బకి స్టన్ అయిపోయి బెదిరిపోతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే స్వప్న వస్తుంది. ఏంటే నువ్వు పోలీసువైనంత మాత్రాన నా భర్త దొంగ అనుకుంటున్నావా, ఎందుకు అలా ఎంక్వైరీ క్వశ్చన్స్ వేస్తున్నావు, అసలు నా భర్త నీకు ఎలా కనిపిస్తున్నాడు? చూడు రాహుల్, ఈ విషయాలన్నీ కూడా ఏమీ కూడా సమాధానాలు ఏమి నువ్వు చెప్పనవసరం లేదు, వెళ్ళు అనగానే, లేదు స్వప్న, మీ చెల్లెలు నన్ను రకరకాల క్వశ్చన్లు వేసింది, అసలు అప్పు పోలీస్ ఆఫీసర్ కంట లాయర్ అవ్వాల్సింది. ఏంటప్పు నా మీద నీకు అనుమానమా? ఈ సూట్ కేసు మా ఫ్రెండ్ది, మా ఫ్రెండు ఈ సూట్ కేసు రేపు వచ్చి కలెక్ట్ చేసుకుంటానన్నాడు, అప్పటి వరకు నా దగ్గర పెట్టుకోమన్నాడు అంతే. రాజ్ కార్ను చూసి ఇలాంటి కారే తీసుకోవాలని నా ఉద్దేశం ఉంది వల్ల రాజ్ కార్ని చూస్తున్నాను, ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదప్పు అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు.
ఇక మొత్తం మీద అప్పుకైతే రాహుల్ మీదైతే అనుమానం స్టార్ట్ అయిపోతుంది. ఏదో జరుగుతుంది, రాహుల్ ఏదో చేయబోతున్నాడు అని చెప్పి మాత్రం తన బ్రెయిన్లో అయితే బలంగా నాటుకుపోతుంది. ఇక రుద్రాణి కూతురు రేఖ అయితే రుద్రాణితో, మమ్మీ నాకు కావాల్సింది నువ్వు ఇస్తావా చెప్పు మమ్మీ, ఇస్తావా అని చెప్పి గొడవాడుతుంటే, ఏం కావాలి నీకు, డబ్బు కావాలా, లేదంటే మా పెద్దన్నయ్యకి చెప్పి ఆఫీస్లో నీకు పోస్ట్ ఇప్పించాలా, ఏం కావాలి చెప్పు అనగానే, అవన్నీ నాకు అవసరం లేదు, నాకు రాజ్బావ కావాలి, రాజ్బావతో నాకు పెళ్ళి కావాలి అనగానే, ఏయ్ మైండున్నే మాట్లాడుతున్నావా, రాజ్కి పెళ్ళైపోయింది, కళావతి కళావతి అని కలవరిస్తూ కళావతి భజన చేస్తున్నాడు. ఆ కళావతి అంటే వాడికి ఎంత ప్రేమో నీకు అర్థం కాలేదా? నువ్వు వచ్చిన రోజే చూసావు కదా, కళావతి నడిస్తే ఎక్కడ కాళ్ళు కందిపోతాయని ఎత్తుకొని మరీ తీసుకుని వెళ్ళాడు అనగానే, అవును అది చూసే నేను ప్రేమలో పడిపోయాను, రాజ్బాబు అంటే నాకు ఫస్ట్ నుంచి ఇష్టం ఉంది, కానీ కావ్య మీద చూపించిన ప్రేమను చూసి మరి కాస్త ఎక్కువగా ప్రేమ పెరిగిపోయింది. నేను పెళ్ళి అంటూ చేసుకుంటే భావనే చేసుకుంటాను, నాకు బావ కావాలి మమ్మీ, నాకు బావ కావాలి అనగానే, ఏం మాట్లాడుతున్నావే అని చెప్పి ఇక అంటూ ఉంటే ఎంతలోనే రాహుల్ అయితే ఎంటర్ అవుతాడు. అవును మమ్మీ, అది మాట్లాడే దాంట్లో తప్పే ఉంది, దానికి రాజు అంటే చాలా ఇష్టం, అలాంటప్పుడు రాజు నుంచి పెళ్లి చేస్తే అయిపోతుంది కదా అనగానే, ఒరేయ్ బుర్ర ఉండే మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావురా అనగానే, మమ్మీ నీకే కొంచెం ఈ మధ్య బ్రెయిన్లో స్పీడ్గా ఆలోచించే కెపాసిటీ తగ్గింది, అందుకే కదా ఇది వచ్చింది. చూడు మమ్మీ, రేఖ చెప్పినట్టుగా కావ్య ప్లేస్లో రేఖ ఉంటే ఈ కుటుంబం మొత్తం కూడా మన గుప్పట్లో ఉంటుంది కదా అనగానే, అవునరా, కానీ ఇప్పుడు అది హాయిగా పిల్లల్ని కూడా కనిస్తూ ఇక రాజు లైఫ్లో పర్మనెంట్గా కుర్చీ వేసుకొని కూర్చుంది, అది ఎలా కదులుతుందిరా అనగానే, మమ్మీ కావ్య కదలాల్సిన అవసరమే లేదు, కావ్య చేతుల మీదగానే మన చెల్లికిచ్చి పెళ్లి చేసేలాగా చేస్తే సరిపోతుంది కదా అనగానే, అర్థం అయ్యేలాగా చెప్పరా అని చెప్పి అనగానే, ఏమీ లేదు మమ్మీ, సింపుల్గా కావ్యకి ఇక ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి మరొకసారి వచ్చే ఛాన్స్ లేదు, మరొకసారి కండానికి వీల్లేదు, అవును కదా అనగానే, అవును దాని ప్రెగ్నెన్సీ గర్భసంచిలో ఏదో ప్రాబ్లం వల్ల అది రెండో కాన్పు నోచుకోలేదు, అది అందరికీ తెలిసిన విషయమే అనగానే, అదే మన ప్లస్ పాయింట్, తను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఉన్న ఈ ప్రెగ్నెంట్ ద్వారానే ఇక ఈ దుగ్గిరాల వంశానికి వారసునివ్వాలి, లేదంటే ఇక ఇవ్వడానికి కూడా కుదరదు కదా, కాబట్టి తను డెలివరీ అవ్వకముందే లోపలున్న బేబీని సమాప్తం చేస్తే అయిపోతుంది అనగానే దెబ్బకి రుద్రాణి బల్బు వెలిగిపోతుంది.
రేఖ, అవునరా అన్నయ్య, నిజంగానే చెప్తున్నావు, అది పిల్లల్ని కనలేదని ఇక రాజ్ నన్ను పెళ్లి చేసుకుంటాడు అంతే కదా అనగానే, నెవ్వర్ చేసుకోడు. రాజు అంతలకి రాజు తన జీవితంలో మరొక అమ్మాయికి స్థానమే ఇవ్వడు. కానీ పాపం కావ్య రాజ్ గురించి, దుగ్గిరాల కుటుంబం గురించి ఎంతగానో ఆలోచిస్తూ అందరినీ కూడా ప్రేమిస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాజ్కి పెళ్లి చేయాలన్న ఆలోచన తనకు వస్తుంది. నా వల్ల ఈ వంశం ఆగిపోకూడదు, రాజ్కి పిల్లలంటే ప్రేమ కాబట్టి తన ప్రాణాలే అర్పిద్దామని చూసింది కాబట్టి ఖచ్చితంగా పెళ్ళి స్టార్ట్ చేస్తుంది. ఆ పెళ్ళేదో నీతోనే చేసేలాగా మనం చేస్తే సరిపోతుంది అనగానే, ఏంట్రా నువ్వు నా కొడుకువే కదా, నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి, నాకు రాని ఆలోచన నీకెలా వచ్చింది అనగానే, అయ్యో మమ్మీ, నీకు ఆ ఆలోచన రాలేదు కాబట్టి ఇదిగో ఈ రేఖని రంగంలోకి దించాను. దాని మనసులో కూడా రాజంటే ప్రేమ ఉంది కాబట్టి ఇదంతా కూడా చేయగలుగుతున్నాం. ఇక ఎక్కువ ఆలోచన చెయ్యొద్దు. రేపొద్దున్న కావ్యకి ఇక బిడ్డని ఇక కనడానికి లేకుండా బిడ్డని అబార్షన్ చేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి, ఇది ఒక పసర మందు తయారు చేసే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. అది ఇదిగో, ఇది చాలా పవర్ఫుల్ మందు. ఇది గనక కావ్య తాగే ఇక రోజు కేరళ నుండి తెచ్చుకున్న ఇక టానిక్లో ఈ సిరప్ కలిపేస్తే సరిపోతుంది. తను ఇక బిడ్డని కనదు. అప్పుడు మన చెల్లె ఇంటికి యువరాణిలాగా మారిపోతుంది అనగానే, సూపర్గా ఐడియా వేశావు, కానీ ఆ రూములో ఎవరైనా ఉంటే అనగానే, మమ్మీ నువ్వేనా మాట్లాడేది? అపర్ణ అత్తయ్యకి ఇక బీపీ రేజ్ అయిపోయే ట్యాబ్లెట్లు కలిపిందే నువ్వు, అవునా? ఆ తర్వాత కావ్యని దొంగను పట్టించాలని ఇంటి తాళాలని తీసుకొని కావ్య మీద దొంగతనం కేసు నెప్పించాలనుకున్నది నువ్వు. అంతెందుకు మమ్మీ, ఈ ఇంట్లో ఏ ఒక్కటి జరిగినా దానికి కారణం నువ్వే కదా, ఇప్పుడేంటి కంగారు పడుతున్నావు అనగానే, ఒరే ఒరే గట్టిగా మాట్లాడకరా, ఎవరైనా వింటారు అనగానే, అరే అన్నయ్య, ఇక నుంచి నేను రంగంలో దిగాను కదా, నువ్వు నీ పని చేసుకో అని చెప్పి అనగానే, సరే ఇది రేపు పొద్దున్న కావ్య తాగే టానిక్లో కలిపేద్దామని చెప్పి ఇద్దరూ డిసైడ్ అయిపోతారు. ఇక కరెక్ట్గా ఎవ్వరూ లేని సమయంలో కావ్య రూములోకి వెళ్ళి కావ్య తాగే ఇక ఆ టానిక్లో అయితే రుద్రాణి కూతురు రేఖ ఇద్దరు కూడా ఇక ఆ పసర మందు అయితే కలిపేస్తారు. ఇక ఏమీ ఎరగనట్టుగా బయటికి వచ్చేసి ఇక వెంటనే కూడా కావ్య ఏం చేస్తుందబ్బా అని చెప్పి అబ్జర్వ్ చేస్తే కావ్య ఇక చాలా సంతోషంగా ఇక కూర్చొని మాట్లాడుతూ ఉండటం గమనిస్తుంది. రాజ్ కావ్య ఇద్దరినీ చూసి కడుపులో ఇక కుళ్ళు మూట కట్టుకున్న రేఖ వెంటనే కూడా చాలా కోపంతో చాలా ఒక రకమైన దిగులుతో వెళ్ళేలాగా రాజ్ చూసేలాగా చేస్తుంది. రాజ్ వెంటనే ఏంటి ఈ రకంగా చేస్తుంది, కొంపతీసి రాత్రిలాగా ఏమన్నా సరే మళ్ళా మూడు మార్చుకుందా, ఒక్క నిమిషం కళావతి అని చెప్పి కళావతిని వదిలి ఇక వెంటనే కూడా రేఖ దగ్గరకైతే వస్తాడు. బావా నాకెందుకో ఈ రోజంతా మూడీగా ఉంది బావా, ఈ ఇంట్లో ఎంటర్టైన్మెంటే లేదు, అదే ఫారెన్లో ఉంటే వీకెండ్ ఎంత ఎంజాయ్ చేసేదాన్ని, అలాంటిది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏ ఎంజాయ్మెంటు లేదు బావా అనగానే, నీకు ఎంజాయ్మెంటే కదా కావాలి, ఈరోజు నేను ఏ రకంగా ఎంటర్టైన్మెంట్ చేస్తానో చూడండి, ఈరోజు మనం ఇంట్లో ఏ రకంగా సెలబ్రేట్ అవుతామో చూసి నువ్వు ఆ ఫారెన్ని దెబ్బకు మర్చిపోతావు అంతే అని చెప్పి రాజైతే రకరకాల స్లిప్పులతో ఇక అందరినీ గేమ్ ఆడించడం కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తాడు. ఇక మొత్తం మీద దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ కూడా హాల్లో ఉండగా ఇక రాజు అయితే ఆ స్లిప్పులన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని వచ్చి ఈరోజు మనందరము కూడా ఎంచక్కగా గేమ్ ఆడుతున్నాం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఈరోజు ఈ గేమ్ని ఎంజాయ్ చేయాలి, ఏంటి ఏమంటావు కళావతి? అవును ఇంతకీ నువ్వు రోజు వేసుకునే గుళికలు వేసుకున్నావా, టానిక్ తాగావా అని చెప్పి అడుగుతాడు. అయ్యో లేదండి అనగానే, ఏంటి కళావతి టైం ప్రకారం వేసుకోవాలని స్వామీజీ చెప్పారు కదా, నువ్వెలా మర్చిపోతున్నావు? ఒక్క నిమిషం నేను ఇప్పుడే వస్తాను, నీకు టానిక్ ఇచ్చి నాకే ఇదంతా కూడా మళ్ళా మనం స్టార్ట్ చేద్దామని చెప్పి రాజ్ వెంటనే కూడా కావ్య రూమ్లోకి వెళ్ళి ఆ రుద్రాణి వాళ్ళు మందును కలిపిన ఇక ఆ సిరప్ని ఇక గ్లాసులో పోసుకొని తీసుకొని వస్తాడు. ఇక ఆ జ్యూస్ని కావ్య చేతికి ఇచ్చి ముందు ఈ జ్యూస్ తాగు, ఆ తర్వాతే ఏ గేమ్ అయినా ఏ ఎంటర్టైన్మెంట్ అయినా అనగానే రుద్రాణి అలాగే ఇక రేఖ ఇద్దరు కూడా కావ్య ఎప్పుడెప్పుడు తాగుతుందా అని చెప్పి గోతికాడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇక పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజ్ వెంటనే కూడా ఏంటి మీరందరూ ఇక్కడికి వచ్చారు, మీరందరికీ ఇక్కడ పర్మిషన్ ఎవరిచ్చారు అని చెప్పనగానే మాకు పర్మిషన్ వచ్చింది సార్, మీ ఇంట్లో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన అన్ని విషయాల్లోనూ ప్రభుత్వంగా మాకు అధికారం ఇచ్చింది, మీరు కంపెనీలో గోల్డ్ ఏ గోల్డ్ వాడుతున్నారు అనగానే ఏ గోల్డ్ వాడతాం, 24 లేకపోతే 22, ఆర్నమెంట్స్కి 22నే వాడుతున్నాం అని చెప్పి రాజ్ అలాగే సుభాష్ చెప్పేసరికి వెంటనే కూడా అక్కడే ఉన్న కావ్య ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు, అసలు మీకేం కావాలి అనగానే చూడమ్మా మీరు ఎంతో పరువు ప్రతిష్ట బయట సొసైటీలో గౌరవ ప్రతిష్టలు ఉన్న ఫ్యామిలీ కాబట్టి మేం మాత్రమే వచ్చాము. అసలు ఈ కేసులో చాలా పెద్ద విషయమే దాగుంది. మీరు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా బిజినెస్ చేస్తున్నారు, కానీ ఈ రకంగా చేస్తున్నారని ఎవరికీ తెలియదు. చాలా గుట్టు చప్పుడుగా చేస్తున్నారు. కానీ ఈరోజు మాకు దొంగ బంగారం మీరు కొంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంతేకాదు ఆ అమ్మిన ఆయనే స్వయంగా మా చేతికి చిక్కాడు. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం రాజ్ అనగానే దెబ్బకి స్టన్ అయిపోతారు దుగ్గిరాల కుటుంబం. మేము ఏ తప్పు చేశామని మీరు ఏ రకంగా అరెస్ట్ చేయడానికి వచ్చారు? మా కంపెనీలో దొంగ బంగారమా? మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి సుభాష్ అనగానే, లేదు సార్, రైట్ ఇన్ఫర్మేషనే దొరికింది. ఆ అమ్మిన ఆయనే స్వయంగా మీ కంపెనీకి వచ్చి దొంగ బంగారాన్ని ఇచ్చినట్టు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆయన కారులో ఇదిగోండి ఈ దొంగ బంగారం ఉన్న సూట్ కేసు కూడా దొరికింది అని చెప్పి అనేసరికి దెబ్బకి స్టన్ అయిపోతాడు రాజ్. కావ్య, ఏమండి ఏంటండి ఇది అని చెప్పి ఆ జ్యూస్ని పక్కన పెట్టేస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే, కళావతి నాకేం కాదు, ఇదంతా ఎవరో ఏదో చేస్తున్నారు, ఇది నిజం కాదని ప్రూవ్ చేస్తే అయిపోతుంది అని చెప్పి ఇక రాజ్ అయితే పోలీసులతో పాటు వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. రాజ్ని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళటం ఏంటి, మన కంపెనీలో దొంగ బంగారం ఉండడం ఏంటి అని చెప్పి అందరూ కూడా తలలు పగలు కొట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక రాహుల్ అయితే, మీరందరూ కూడా ఎంత బాధపడతారో పడండి, మీ బాధే నాకు పెట్టుబడి. ఈరోజు డిజైన్స్ అన్నీ కూడా ఇక నేను హ్యాపీగా డిజైనర్తో వేయించి పబ్లిక్లో నా అడ్వర్టైజ్మెంటు మరి కాస్త మెరుగయ్యేలా చేసుకుంటాను. సెంటిమెంట్గా బాధపడుతూ రాజుని ఇక జైల్లో ఉన్నందుకు మీరందరూ తల్లడిల్లిపోవాలి అని చెప్పి ఇక వెంటనే కూడా తన బిజినెస్ని వర్కౌట్ చేసుకోవడానికి ఇక అన్ని విధాలా ఇక చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా కావ్య అయితే ఇక జ్యూస్ని వదిలి వెళ్ళిపోవటం గమనిస్తుంది. ఇక రుద్రాణి కూతురు రేఖ అయితే, హలో కావ్య, ఏంటి అలా నువ్వు కూల్ డ్రింక్ తాగకుండా వెళ్ళిపోతున్నావు? రాజ్ బావా వచ్చేస్తాడు, నువ్వు నీ ఆరోగ్యం ముఖ్యం, ముందు వేసుకో అనగానే, నాకు వద్దు, నేను ఇప్పుడు తాగను, తర్వాత తాగుతాను, అక్కడ పెట్టేసే రేఖ అనగానే, అయ్యో అనవసరంగా ఈ గుళికల మందు వల్లే కదా నీకు లోపల బిడ్డ చాలా క్షేమంగా ఉందని చెప్పి బావ చెప్పాడు. మరి అలాంటప్పుడు బావ చెప్పినా నువ్వు వేసుకోపోవడం ఏంటి, తాగు తాగు అని చెప్పి నోటి వరకు తీసుకొస్తూ ఉంటే ఒక్క క్షణం నాకు వద్దన్నాను కదా అని చెప్పి ఇక పక్కకైతే విసిరేస్తుంది కావ్య. ఇక ఒక్కసారిగా నేలపాలైపోతుంది. ఇక వెంటనే రుద్రాణి, రేఖ కావ్య మనసు బాగోలేదు, తర్వాత తాగుతుందేమోలే, నీకెందుకు ఇట్రా అని చెప్పి పక్కకు తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడే కరెక్ట్గా ఇద్దరి దగ్గర ఇక పర్ఫ్యూమ్ని కావ్యకి పడక వామిటింగ్ అవుతుంది. ఏంటి ఏదో స్మెల్ వస్తుంది అనగానే, ఇది ఫారెన్ నుంచి తెచ్చుకున్న పర్ఫ్యూమ్, దీనివల్ల నీకు వామిటింగ్ వస్తుందా? ఇది ఎంత బాగుంటుందో తెలుసా, దీని వాసన చూస్తే ఎవరైనా ఫ్లాట్ అయిపోవాల్సిందే అని చెప్పి రేఖ అంటూ ఉంటే, ఏమో అడ్డమైన పర్ఫ్యూమ్లన్నీ కొట్టుకొని నా కోడల దగ్గరికి రావద్దు, నా కోడల మనసు అసలే బాగోలేదు, అటు వెళ్ళిపోండి అని చెప్పి ఇక అనేసరికి ఇద్దరు తల్లి కూతురు ఇద్దరు కూడా అటువైపు వెళ్ళిపోతారు. ఇక కావ్య వామిటింగ్ చేసుకొని, అత్తయ్య నా మనసంతా ఏదో కీడు శంకిస్తుంది. ఆ రోజు ఇల్లు తగలు పడిపోయినట్టుగా గుడికి వెళ్ళాము, గుడిలో రాహువు మన చుట్టూ తిరుగుతున్నాడని కూడా చెప్పారు. ఇప్పుడు చూస్తుంటే అదంతా నిజమయ్యేలా ఉంది అనగానే, అదేమి కాదులే, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, రాజ్ హ్యాపీగా ఇంటికి వస్తాడు, రాజు వంక న్యాయం ఉంది, మనం ఏ రోజు ఒకరికి అన్యాయం చేయలేదు, మన బ్రాండ్ మన బ్రాండ్గానే ఉంటుంది, నువ్వేమి కంగారు పడద్దు, మీ మావయ్య గారు వెళ్ళారు, రాజుని తీసుకొని వచ్చేస్తారు అని చెప్పి అపర్ణ ధైర్యం చెప్తుంది. కావ్య ఇక కరెక్ట్గా బెడ్రూమ్లోకి అడుగు పెట్టగానే ఇక సేమ్ రుద్రాని అలాగే రేఖ ఇద్దరూ వేసుకున్న పర్ఫ్యూమ్తో ఇక రూమ్ అంతా నిండిపోవడం వల్ల ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా మళ్ళా వామిటింగ్ అవుతుంది. ఏంటి ఈ వాసన, ఈ రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది, ఇంతగా ఈ రూమ్లో స్ప్రెడ్ అవడానికి కారణం రేఖ అలాగే రుద్రాణి నా రూమ్లోకి వచ్చారా వచ్చారా అని చెప్పి అప్పుడు అనుమానం స్టార్ట్ అవుతుంది. ఇక వెంటనే అసలు ఎందుకు వచ్చినట్టు, నా రూమ్లో వీళ్ళకి ఏం పని అని చెప్పి ఇక మొత్తం మీద తనకి ఎక్కడో కీడు శంకిస్తుంది. ఇక రాజ్ చాలా ప్రేమగా తన కోసం ఆ జ్యూస్ని తీసుకొచ్చి ఇవ్వటం గుర్తుకొచ్చి ఇక ఆలస్యం చేయను, ఈరోజు వేసుకోవాలి అని చెప్పి ఇక బాటిల్ దగ్గరికి వచ్చేసరికి తనకి ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది బాటిల్ చూసి. ఈ బాటిల్లో ఆల్మోస్ట్ నేను 3/4 వరకు తాగేశాను, ఇంకా 2 డేస్ వరకే వచ్చే అంత సిరప్పే ఉండాలి, ఇప్పుడు ఆల్మోస్ట్ బాటిల్ వరకు ఉందేంటి అంటే రుద్రాణి గారు రేఖ ఈ రూమ్కి వచ్చారు, తర్వాత ఈ బాటిల్ చూస్తే అనుమానంగా ఉంది, అసలు ఈ బాటిల్లో ఏం కలిసింది, ఎందుకు ఇంతగా దీని నిండి ఉంది అని చెప్పి కావ్యకి అనుమానం వచ్చి తన ఫ్రెండ్ అయిన ఇక ల్యాబ్ టెక్నీషియన్కి ఫోన్ చేస్తుంది. వెంటనే మీకు ర్యాపిడో నుంచి ఈ బాటిల్ని పంపిస్తున్నాను, ఇందులో ఏదో మిక్స్ అయ్యింది, అది ఏదో మీరు కాస్త చెప్పచ్చు కదా అని చెప్పి అనగానే, ఓకే మేడం నువ్వు పంపించండి మేడం కావ్య అని చెప్పి ఇక వెంటనే కూడా అది ల్యాబ్కి అయితే పంపిస్తుంది. కావ్య చాలా బాధపడుతూ రాజ్ గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అప్పు వస్తూ అక్క అని చెప్పి డోరు క్లోజ్ చేసి, అక్క నీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఏమైంది అప్పు అనగానే, ఈరోజు బావ ఈరోజు బావ దొంగ బంగారం కేసులో వెళ్ళడానికి ఎవరో కారణం కాదు, ఆ రాహులే కారణం అనగానే దెబ్బకు స్టన్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు అప్పు అనగానే, అవునక్క రాత్ర ఇక ఈ కారు చుట్టూనే తిరిగాడు. బావ కారు దగ్గర సూట్ కేసు పట్టుకొని నుంచుంటే నా కల్లారా నేను చూశాను. ఏంటి రాహుల్ ఏంటి అని అడిగితే ఇక సూట్ కేసు విషయంలో అబద్ధం చెప్పి తన ఫ్రెండ్దని చెప్పాడు. తీరా చూస్తే అది వాళ్ళ ఫ్రెండ్ది కాదు, ఆ సూట్ కేసు రాజ్ కారులో పెట్టింది, రాజ్ బావ కారులో పెట్టింది రాహులే అక్క అనగానే ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది కావ్య. ఇక అప్పుడే ఇక కరెక్ట్గా ల్యాబ్ టెక్నీషియన్ ఫోన్ చేస్తాడు. మేడం మీరు ప్రెగ్నెంట్ కదా, మరి మీరు తాగే ఇక రసాయనాల్లో వేరొక రసాయన మందు మిక్స్ అయింది, అది తాగితే ఖచ్చితంగా అబార్షన్ అయిపోతుంది. అలాంటి మందు మీ బాటిల్లోకి మీ ఇంట్లో ఎవరు కలుపుంటారు, చాలా డేంజరస్ డేంజరస్ రసాయనం కలిసింది అనగానే ఇక అప్పుడు అర్థమైపోతుంది కావ్యకి రుద్రాణి రేఖ ఇద్దరు వచ్చి రూమ్లో ఇక బాటిల్లో రసాయనం కలిపారని. కానీ వాళ్ళిద్దరూ వచ్చి వెళ్ళిన సంగతి పర్ఫ్యూమ్ మూలంగానే కనిపెట్టడం కాదు, వాళ్ళని ఒక కంట కనిపెట్టాలి. అప్పు వాళ్ళు ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంటి మనుషుల మీదే ఇంత ఘోరంగా మృగాల్లాగా తయారయ్యారు అనగానే, అక్క ఈ విషయంలో స్వప్నకు కూడా రాహుల్ ఉచ్చులో పడిపోయింది. రాత్రే రాహుల్ని నేను అనుమానిస్తూ ఉంటే స్వప్నక్క అడ్డుపడింది. స్వప్నక్క వల్లే ఆ రాహుల్ ఇలాగా చెలరేగిపోతున్నాడు. నిజానికి మీ డిజైన్స్ని కొట్టేసింది కూడా రాహులే అక్క. ఎందుకంటే ఆ రోజు నుంచి రాహుల్ మారిపోయినట్టుగా నటించి స్వప్నక్క దగ్గర ఇక మంచివాళ్లగా నటిస్తూ ఇదంతా చేస్తున్నాడు అనగానే, అవును కాబట్టి ఈరోజు నువ్వు నేను రాహుల్ రుద్రాని రేఖ సంగతి ఇంటి వాళ్ళందరికీ తెలిసి స్వప్నకు కూడా తెలిసేలా చేసి వెంటనే ఆయన్ని ఇడిపించుకొని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి కావ్య అప్పు ఇద్దరూ కూడా ఇక ఒక కంట కనిపెట్టడం కోసం సీసీటీవీ ఫుటేజ్ లాంటిది ఒకటి ఇక రాహుల్ బెడ్రూమ్లో ఫిట్ చేస్తారు. ఇక రాహుల్ బెడ్రూమ్లో ఫిట్ చేయగానే రుద్రాణి రేఖ రాహుల్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. స్వప్న ఇక బయట తన పని తను చేసుకుంటూ ఉంటే ఇక రేఖ అలాగే ఇక స్వప్న దగ్గరికి అప్పు అలాగే కావ్య వస్తారు. ఇక రావడంతోనే ఏంటి ఇద్దరు ఇటొచ్చారు, ఇద్దరు రెస్ట్ తీసుకోవచ్చు కదా, రాజుని తీసుకొని మామయ్య గారు వచ్చేస్తారు, నువ్వేమి కంగారు పడద్దు అనగానే, లేదక్క నాకు ఎలాంటి కంగారు లేదు, కానీ నువ్వే కాస్త గుండె ధైర్యం చేసుకొని ఇదివరకు లాంటి స్వప్నలాగా నువ్వు మారితే బాగుంటుంది అనగానే, ఏం మాట్లాడుతున్నారే అనగానే, నిజాలు ఒక్కసారి ఈ ఫోన్ చూడు అనగానే ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది. రాహుల్ ఫోన్ అక్క, ఈ ఫోన్లో నుంచి ఎవరెవరితో ఏం మాట్లాడాడో ఒకసారి నువ్వే విను అని చెప్పి అప్పు అనగానే ఇక సూట్ కేసులో గోల్డ్ బిస్కెట్లను తీసుకొని వచ్చి ఇక ఆ బిస్కెట్స్ని రాజ్ కారులో పెట్టాను, నువ్వు వెంటనే పోలీసులకి వెళ్ళిపోయి లొంగిపో, రాజ్ని నీతో బిజినెస్ చేశాడని పోలీసులకి దొంగ సాక్ష్యం చెప్పు, రాజుని అరెస్ట్ చేస్తారు, అప్పుడు నువ్వు కూడా 4 రోజులు నా కోసం అందులోనే ఉండు, ఈ లోపల నా బిజినెస్ని పెంచుకుంటాను. అంతకుముందు కూడా రాజ్ డిజైన్స్ని కొట్టేసి పెంచి మంచి మార్కులు కొట్టేశాను. నా భార్య నన్ను ఇక ఎప్పటికీ కూడా ఎవరు చెప్పినా వినకుండేలాగా చేశాను, ఇక నాదే బిజినెస్ అని చెప్పి చెప్తూ ఉన్న మాటలన్నీ కూడా రికార్డ్ మోడ్లో ఉండడం వల్ల మొత్తం స్వప్న వింటుంది. ఒక్కసారిగా రుద్ర రూపం చూపిస్తుంది స్వప్న. వాడెక్కడున్నాడు, వాణ్ణి ఏం చేసినా పాపం లేదు వాణ్ణి అనగానే, అక్క ఊరుకో అక్క, నువ్వు రంగంలో దిగాల్సిన అవసరమే లేదు, ఆల్మోస్ట్ వాళ్ళు ఉచ్చులోనే ఉన్నారు అని చెప్పి ఇక దుగ్గిరాల కుటుంబం అందరినీ కూడా హాల్లోకి పిలిపిస్తుంది కావ్య. అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అప్పుడే కరెక్ట్గా రాహుల్, రుద్రాని, ఇక రేఖ ముగ్గురు కూడా రూములో అడ్డంగా బుక్ అయిపోతారు. మమ్మీ, ఆ కావ్య జ్యూస్ తాగలేదు, నేలపాలు చేసింది, నాకు రాజ్ బావ కావాలి మమ్మీ, ఆ కావ్యని చంపేద్దామా అనగానే, ఒసేయ్ కావ్య చనిపోతే రాజ్ పూర్తిగా విరహవేదంతో వాడు కూడా చేస్తాడు, అప్పుడు నీకు రాజు రాడు, మాకు ఈ ఆస్తి రాదు, కాబట్టి సైలెంట్గా ఊరుకో. బాటిల్లో మరి కాస్త మందు పోసాం కదా, అది మధ్యాహ్నం కల్లా తాగుతుంది, అప్పుడు అబార్షన్ అవుతుంది, అప్పుడు వెంటనే నువ్వు ఇక ఆ పిల్లల విషయంలో నువ్వు కూడా బాధపడినట్టే బాధపడి రాజ్కి దగ్గరవ్వు. రాజ్ని ఇక పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కాబట్టి మరొక గంట గడిలోనూ వస్తాడు, కాబట్టి వాడితో క్లోజ్గా ఉండు అని చెప్పి రుద్రాని చెప్తూ ఉండడం మొత్తం విండోలోంచి దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం వినేలా చేస్తుంది కావ్య. అంతే, ఇక దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా ఇక రుద్రాణిని, రేఖని ఇక బయటికి లాక్కొస్తారు. అంతే, దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి రుద్రానికి, రేఖకి. ఏం చెయ్యాలో కూడా అంతుపట్టదు. ఏంటి నా కోడల గురించి ఇంత క్రూరంగా ఆలోచించి నా కోడల్ని, నా కోడలు కడుపులో ఉన్న బిడ్డని చంపాలని ఇంత చండాలమైన ప్లాన్ చేస్తారా మిమ్మల్ని అని చెప్పి అపర్ణ రుద్రాణిని అలాగే ఇక రేఖని చడామడా చంపలు వాయిస్తుంది. అపర్ణ నువ్వు ఊరుకో అపర్ణ, ఇలాంటి వాళ్ళ మీద చెయ్యేస్తే మన చెయ్యే చండాలమవుతుంది. వీళ్ళు చెత్త కుప్ప లాంటి వాళ్ళు, చెత్తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల వీళ్ళ వాసనంతా ఇల్లుకు పట్టించి మనకి అనారోగ్యాలు కలిగిస్తారు. కాబట్టి ఇలాంటి చెత్తని ఇక ఇంట్లో ఉంచకూడదు, బయట పడేయాలి అని చెప్పి ఇందిరాదేవి ఇక రుద్రాణిని అలాగే రేఖని మెడబెట్టి గెంటేస్తుంది. ఇక ఒక్కసారిగా అమ్మ అనగానే, నోర్ముయ్, ఎవరు నీకు అమ్మ, నీకు నేను అమ్మనా? అసలు నువ్వు నా కూతురువేనా? నువ్వు నా కూతురువైతే ఎంత చండాలమైన ఆలోచన చేసి నా ఇంట్లో ఉంటూ నా ఉప్పు తింటూ నా డబ్బు తింటూ ఇంత క్రూరంగా ఆలోచిస్తారా? మీలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు, వెళ్ళిపోండి, నా కంటికి కనబడ్డారంటే ఎక్కడికిక్కడే చంపేస్తాను అని చెప్పి ఇందిరాదేవి తన అసలు స్వరూపమే చూపిస్తుంది. ఇక అప్పుడు రుద్రాణి ఇక రేఖ ఇంటి గుమ్మం మీద ఇక పడిపోతారు. ఇక కరెక్ట్గా రాహుల్ అయితే, మమ్మీ మీరు ఏ తప్పు చేశారో చేయలేదు, కానీ క్షమాపణ చెప్పండి, తాతయ్యకి క్షమాపణ చెప్పండి అని చెప్పి నటిస్తూ ఉంటే కరెక్ట్గా స్వప్న వచ్చి రాహుల్ చెంప చెళ్ళు అనిపిస్తుంది. రేయ్, నిన్ను నేను భర్తవని ఎంతో గౌరవించాను, నువ్వు మారిపోయావని ఎంతో సంబరపడిపోయాను, కానీ నువ్వు మారలేదు. నువ్వు మారకుండా ఇంట్లో ఉంటూ ఇంట్లో అందరినీ కూడా బాధ పెడుతూ ఎంజాయ్ చేస్తున్నావని నాకు ఇప్పుడే తెలిసింది, కొండంత సాక్ష్యం నా కంట పడింది అని చెప్పి రాహుల్ ఫోన్ని రాహుల్కే చూపిస్తుంది. దెబ్బకి స్టన్ అయిపోతాడు రాహుల్ అయితే. ఇంకా ఏం చూస్తావు, ఇంకా ఏం స్టన్ అవుతావు, వస్తున్నారు నీకోసం పెళ్లి వాళ్ళు వస్తున్నారు, నీకు పెళ్లి బాజా చేసి తీసుకొని వెళ్తారు. దొంగ బంగారం అమ్ముతూ దొంగ బంగారాన్ని ఇక ఆర్ జ్యువెలర్స్లో పెట్టి అమ్ముతున్నావని విత్ ప్రూఫ్లతో తేల్చేసింది అప్పు. నువ్వు రాత్రే అడ్డంగా దొరికావు, కానీ నేను నిన్ను కాపాడాను, కాబట్టి నేనే ఈరోజు పోలీసులకి పట్టిస్తాను అని చెప్పి అనే లోపల రాహుల్ పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే కరెక్ట్గా రాజ్ పోలీసులతో అప్పుడే ఇంటికి వస్తాడు కాబట్టి కాలర్ పట్టుకొని ఈ చెంప ఆ చెంప వాయించి, నువ్వు మారవు, నువ్వు మారినట్టుగా నటించావు, నీ అంత నీచుణ్ణి ఇంకెవ్వరూ ఎప్పుడూ చూడలేదు, నువ్వు మారేలాగా చెయ్యాలి అంటే నువ్వు జైలుకి వెళ్ళాల్సిందే, నువ్వు జైలుకి వెళ్ళి చెప్పకూడదు తింటేనే నీకు నువ్వు గతంలో ఏ రకంగా ద్రోహాలు ఎవరెవరికి చేస్తావో నీకే తెలుస్తుంది, వెళ్ళరా వెళ్ళు అని చెప్పి పోలీసులకి అప్పచెప్తాడు రాజు అయితే. అక్కడి నుంచి ఇక రాహుల్ని రెండు చేతులకి బేడీలు వేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు. ఇక రుద్రాణి రేఖ ఇక ఇద్దరు ముష్టెత్తుకునేలాగా గుమ్మం ముందు నుంచొని అక్కడి నుంచి రోడ్డు మీదకి చేరుతారు. ఎందుకంటే వాళ్ళిద్దరిని ఎట్టి పరిస్థితిలోనూ ఇంటికి రానివ్వనని సీతారామయ్య ఇందిరాదేవి ఒక పెద్ద నిర్ణయమే తీసుకుంటారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో కావ్య 12 బిడ్డలకి జన్మనిస్తుంది, అప్పు కూడా 12 బిడ్డకి జన్మనిస్తుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye, take care.